ప్రభుత్వాసుపత్రుల్లో రోగులకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నామని, వాటి రూపురేఖలే మార్చేస్తున్నామని ప్రభుత్వాలు పదే పదే చెప్తుంటాయి. కానీ ఇప్పటికీ ఏపీలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో పరిస్థితులు దారుణంగానే ఉంటున్నాయి. పల్నాడు జిల్లా కేంద్రంలోని ప్రధాన ఆసుపత్రిలో రోగులు ఎవరికి వారే ఫ్యాన్లు తెచ్చుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. దూర ప్రాంతాల నుంచి నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి నిత్యం పేషెంట్లు తరలివస్తుంటారు. అయితే ఇక్కడ మాత్రం పేషెంట్లకు కనీస సదుపాయాలు లేవు. బాలింతలకు ఫ్యాన్లు కూడా లేకపోవడంతో వారు టేబుల్ ఫ్యాన్లను రోజుకు 100 రూపాయలు అద్దెకు తెచ్చుకుంటున్నారు. రోగులకు రూమ్ లో ఫ్యాన్స్ లేక ఇలా ఫ్యాన్లు అద్దెకు తెచ్చుకోవాల్సి రావడంపై బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఫ్యాన్ లేవండి, ఇంటికాడ తెచ్చుకుని మా అమ్మాయి.
మాకు ఫ్యాన్ లేదండి ఇక్కడ. అమ్మాయి ప్రసవించింది,
ఎక్కడ
ఇబ్బందిగా ఉందండి Government Hospital.
ఫ్యాన్ కావాలి.
ఫ్యాన్ నైట్ 100 రూపాయలు, పొద్దున సాయంత్రం అయితే 150. ఫ్యాన్ లేవండి, ఇంటికాడ తెచ్చుకుని మా అమ్మాయి.
మేమేం తెచ్చుకోవాలి. అది రెండు ఫ్యాన్లు పెట్టడానికి ఆడ ప్లగ్ లేదు. ఒకటి తెచ్చుకొని వాళ్ళే కొంచెం ఈ అమ్మాయి కూడా కొద్దిగా అటు ఇటు తిరిగేటట్టు పెట్టారు రాత్రి. వాళ్ళు అద్దెకి తెచ్చుకున్నారు. అది అద్దెకి హాస్పిటల్కి ఎదురిస్తారు.
అద్దెకి ఆడిస్తున్నారు. ఎంత అండి?
100 రూపాయలు అంట నైట్కి వచ్చి. 110. 2 రోజులు ఉంచుకుంటే 200. ఇంకా అట్లా ఎన్ని రోజులు ఉంచుకుంటే అన్ని.
ఇప్పుడు మీకు ప్లగ్ లేక ఇబ్బంది.
ఏ ప్లగ్ లేక మేము ఇంకా వాళ్ళే పాపం కొంచెం పెట్టారు. అమ్మాయికి రాత్రి నిద్రపోకుండా కూర్చుంటే రెండు తెచ్చి మేము కూడా పెట్టుకున్నామంటే ఆడ ప్లగ్ లేదు మాకు. ఒకటే ఉంది. వాళ్ళు కాసేపు అట్టే పెట్టుకున్నారు. ఇంకేమ్మాయి నిద్రపోక మేము ఇంకోటి తెచ్చుకున్నాం అంటే లేదని కూర్చుంటే పాపం అటు ఇటు తిరిగేటట్టు పెట్టారు. కొద్ది గాలికి కొద్ది ఒక గంట పడుకుంది. ఇంకా
మరి మీరు అడగకపోయారు హాస్పిటల్ వాళ్ళని?
ఏం అడుగుతాం మనం? మనం ఏం అడుగుతామండి? లేవు మరి ఫ్యాన్లు. కొన్ని ఉండా కూడా ఉపయోగం లేదు. తిరుగుతున్నాయి చూడండి. మరి ఏం అడుగుతాం వాళ్ళని? అదే అంటే చాలా మంది ఇదిగో టేబుల్ ఫ్యాన్లు తెచ్చుకొని పెట్టుకుంటున్నారు ఎక్కువ. ఇంకా వాళ్ళు అంతమంది పెట్టుకుంటే వాళ్ళలో 20 మందిలో ఒకళ్ళు అడిగితే ఏమైంది పని?
ఏమండి, మాకు ఫ్యాన్ లేదండి ఇక్కడ. అమ్మాయి ప్రసవించింది, గాలి దోమలు కుడుతున్నాయి, గాలి రావటం లేదు,
ఎక్కడ
ఇబ్బందిగా ఉందండి Government Hospital
ఎక్కడ
పైన.
ఫ్యాన్ తెచ్చుకుంటే ఇక్కడ లేవా ఏంది అని?
లేకనే తెచ్చుకుంది,
ఇక్కడ లేవు హాస్పిటల్లో.
జరగట్ల.
కొనుక్కొచ్చుకున్నారా అద్దెకా?
అది
ఎంత అద్దె?
నా అల్లుడు తెచ్చింది.
ఇక్కడేనా అద్దె? ఎన్ని రోజులు అయింది వచ్చి మీరు?
మేము 3 రోజులు.
3 రోజులు. అమ్మా
అయ్యా సూపర్వైజర్ గారు ఫ్యానా?
ఫ్యాన్ కావాలి.
అది అద్దెకే ఇస్తే నాన్నకి సాయంత్రం వస్తాయ్యా.
సాయంత్రం సాయంత్రం దాకా కష్టమా? అప్పుడు దాకా లేవా అమ్మ?
అప్పుడు సాయంత్రం వచ్చేది. లోపలే ఉన్నాయి ఫ్యాన్లు ఇస్తున్నాను.
ఎంత ఉంటుందమ్మా?
ఫ్యాన్ నైట్కి 100 రూపాయలు, పొద్దున సాయంత్రం అయితే 150.
ఇప్పుడు ఒక్కడ కూడా లేవా?
ఒక్కడు.
పల్నాడు జిల్లా నరసరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో బాలింతలు కనీస వసతులు లేక బాలింతలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా దూర ప్రాంతాల నుంచి, అటు ఎర్రగొండపాలెం నుంచి, ఇటు మాచర్ల నుంచి కూడా చాలా మంది గర్భిణీ స్త్రీలు ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ గర్భిణీ స్త్రీలకు వచ్చేసరికి వసతులు ఎలాంటి వసతులు లేక ఇక్కడ ఇబ్బందులు పేషెంట్లు పడుతున్నారు. ఇక్కడ డెలివరీకి వచ్చిన ప్రతి పేషెంట్ కూడా మెడిసిన్ కూడా బయట నుంచి తెచ్చుకోవాల్సిందే. దాంతోపాటు డెలివరీ అయిన తర్వాత తనకు కేటాయించిన బెడ్లు కాడ రూముల్లో కానీ ఫ్యాన్లు, కనీసం ఫ్యాన్ సౌకర్యం కూడా లేకపోయేసరికి ఆ ఫ్యాన్లు సైతం బయట నుంచి అద్దె తెచ్చుకుంటున్నారు. దీని మీద గత ప్రభుత్వం వైఫల్యం వల్ల ఇలాంటి సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయినా దీని మీద స్పందించి ఇలాంటి గర్భిణీ స్త్రీలకు ఎలాంటి వసతులు లేకుండా ఉన్న హాస్పిటల్ మీద దృష్టి పెట్టి కావాల్సిన వసతులైనా సమకూర్చాలని చెప్పి ఇక్కడ ఉన్న పేషెంట్లు వాపోతున్నారు. అయితే ఇక్కడ మన నరసరావుపేట ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ పేషెంట్లు అడిగే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇక్కడ కనీసం ఫ్యాన్లు కూడా లేవు. మేమే బయట నుంచి రోజుకు 100 రూపాయల చొప్పున అద్దె తెచ్చుకుంటున్నాము. ఇక్కడ ఫ్యాన్లు, ఏసీలు కానీ ఎవరు ఇక్కడ స్విచ్లు కూడా వేయరు. అదేందని ఇక్కడ ఉన్న స్టాఫ్ని అడిగితే అది అంతేనంటారు. ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా పేషెంట్ల పక్కన పేషెంట్లతో దురుసుగా ప్రవర్తిస్తారు. దీని మీద సూపరింటెండెంట్ గారి దృష్టికి తీసుకెళ్ళిన పరిమాణాలు తీసుకెళ్ళినా సరే సూపరింటెండెంట్ గారు పట్టించుకోకపోగా కనీసం మంచినీళ్ళ సదుపాయాలు కానీ, భోజన సదుపాయం కానీ అలాంటి సదుపాయాలు కూడా లేవు. గత ప్రభుత్వం ఎలాగైతే ఇలాంటి హాస్పిటల్ని పట్టించుకోకుండా పోయిందో, ఇప్పుడున్న ప్రభుత్వం అయినా గవర్నమెంట్ హాస్పిటల్ని ప్రైవేట్ హాస్పిటల్ ధీటుగా బాగు చేస్తామని చెప్పి చెబుతున్నారు. ఇక్కడున్న హాస్పిటల్ని సక్రమంగా సరైన సౌకర్యాలు కల్పించే విధంగా చూసుకోవాలని చెప్పి పేషెంట్లు వాపోతున్నారు. కెమెరామెన్ వసంత్తో స్వామి, మెగానైన్, పల్నాడు జిల్లా.
ఫ్యాన్లు అండి ఇంటికాడ తెచ్చుకుని మా అమ్మాయి.
మాకు ఫ్యాన్ లేదండి ఇక్కడ. అమ్మాయి ప్రసవించింది,
ఎక్కడ
ఇబ్బందిగా ఉందండి Government Hospital.
ఫ్యాన్ కావాలి.
ఫ్యాన్ నైట్కి 100 రూపాయలు, పొద్దున సాయంత్రం అయితే 150.